హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడైతే 7th class Telugu first lesson నేర్చుకుందాము. ఇతివృత్తాలు, ప్రక్రియలు, కవి పరిచయం. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ లెసన్ చదువు, ఇతివృత్తం విద్య ఆవశ్యకత, ప్రక్రియ కథాకావ్యం, వివిధ కథల సమాహార కావ్యం, కవి పరిచయం. కొరవి గోపరాజు ఈయన 15వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన రచించిన సింహాసన ద్వాత్రాంశిక చతుర్థ శ్వాసంలోనిది ఈ చదువు పాఠం. ఈయనది నిజామాబాద్ జిల్లా భీంగల్ ప్రాంతం వాడు. ఈయన మహారాజు రాణా మల్లన్న ఆస్థాన పండితుడు. ఈయన సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాలలో ప్రవీణుడు. ఈయన తల్లిదండ్రులు కామాంబిక, కొరవి కసవరాజు. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.